హాయ్ అండి, welcome to my channel. Result అయితే మాత్రం మస్తుగా ఉంటుందండి, నిజంగా సూపర్ రిజల్టు. కాస్త ఒక రెండు చెంబుల వరకు నీళ్ళు వేడి వేడెక్కనివ్వండి. వేడైన తర్వాత Colgate Paste మన ఇంట్లో ఉంటుంది కదా, ఆ పేస్టు ఆ నీళ్ళల్లో వేయండి. నిజంగా రిజల్ట్ అనేది ఈ వర్షాకాలంలో, ఇప్పుడు వస్తున్న వర్షాకాలంలో ఈ సీజన్లో ఖచ్చితంగా ఇది మీరు తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా అవసరం. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు కూడా, అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళైనా ముసలి వాళ్ళైనా కానీ ఎవరికైనా కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే మాత్రం బాగా వస్తుంది. ఇప్పుడు Colgate Paste వేసిన తర్వాత కొంచెంసేపు మరగనివ్వండి. మరిగిన తర్వాత అరటిపండు మన ఇంట్లో ఉంటుంది కదా, ఆ అరటిపండు తినేసిన తర్వాత తొక్క ఉంటుంది కదండి, ఆ తొక్క అందులో వేయండి. నేను ఒకటే వేసాను, ఇందులో ఎన్ని ఎన్నైనా వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు, మీ ఇష్టం. అరటిపండు తొక్క కూడా వేసిన తర్వాత కాసేపు మరగనివ్వండి. ఆ తర్వాత మనం వేసుకోవాల్సింది, ఇందులో అన్నీ చాలా ఇంపార్టెంట్ అండి, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేనివే మనం వేసుకుంటున్నాము, భయపడ అవసరం లేదు అస్సలు. వెల్లుల్లిపాయలు తొక్కలే, వెల్లుల్లిపాయలు కాదండి, తీసేసిన తర్వాత తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలు కొద్దిగా వేసుకోండి ఒక గుప్పెడు. ఆ తర్వాత వేపాకండి, వేపాకు ఒక గుప్పెడు వేసుకోండి. వేపాకు ఎంత ఎక్కువ వేసుకున్నా అంత మంచిదండి, గుప్పెడు కాదు, మీరు ఎంత వేసుకుంటే అంత రిజల్ట్ మనకు ఉంటుంది. వేపాకు నేను ఒక గుప్పెడు నిండా వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మంట హైలో పెట్టండి, బాగా ఉడకనివ్వండి. అరటిపండును వేపాకు వెల్లుల్లిపాయ రేకలు అవన్నీ బాగా మరగనివ్వండి. మనకి రెండు చెంబులు పోసాం కాబట్టి కనీసం చెంబున్నరైనా కానీ మనకు అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి. ఎందుకంటే వేపాకులో ఉన్నవన్నీ మనకు ఆ నీటిలో అరటిపండులో అన్నీ దిగిపోవాలి కదా, అందుకని మన కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. అలా చేంజ్ అయిన తర్వాత చెంబున్నర నీళ్ళు మనకి మిగిలిన తర్వాత వడపోసేసుకోండి. వేడి మీదే వడపోసేసుకోండి. ఇలా వడపోసిన తర్వాత ఇప్పుడు మనకి నీళ్ళు ఉన్నాయి కదండి, ఒక గిన్నెలో మనం అయితే పోసుకున్నాము. కానీ ఈ ఒక గిన్నెలోవి మీరు రెండు భాగాలుగా చేసుకోండి. నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. అంటే రెండు హాఫ్లుగా మనం చేసుకోవాలి. సగం అందులో పోసుకోండి ఒక గిన్నెలో, మిగిలిన సగం ఇక్కడ పెట్టుకోండి పక్కన. ఆ సగం గిన్నెలో పోసినవి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ బ్లూ గిన్నెలో మనం ఉన్నాయి కదా, ఈ నీళ్ళల్లో మీరు ఏం చేయాలంటే, మన ఇంట్లో డెటాల్ వాడుకుంటాం కదండి, ఆ ఫ్లోర్ క్లీనింగ్కి కానీ స్టవ్ క్లీనింగ్కి కానీ, ఆ డెటాల్ ఒక్క కప్పు వేయండి అందులో. వేసిన తర్వాత ఇప్పుడు కలపండి. కలిపిన తర్వాత బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి ఇవి మీరు ఏం చేస్తారంటే పక్కకు పెట్టేసేయండి. ఇంక ఇంత ఇంత వేడి మీద మనం పని చేయలేం కాబట్టి కొంచెం చల్లారి పెట్టుకోవాలి, పక్కన పెట్టండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో మనం పోసుకున్నాం కదండి ఇంకో సగము, ఆ గిన్నెని మనం వేసుకుందాము. ఈలోపు అవి చల్లగా అవుతాయి బ్లూ కలర్లోవి. ఇందులో ఈ గిన్నెలో కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు లేకపోతే సాల్ట్ ఉంటే సాల్ట్ అయినా వేసేసేయండి. కొద్దిగా వేసిన తర్వాత ఇందులో ఈనో ప్యాకెట్ ఒకటి వేయండి. ఈనో ప్యాకెట్ కొద్దిగా వేస్తున్నప్పుడు పొంగు వస్తుంది, కొంచెం చూసి కొద్ది కొద్దిగా వేసుకోండి. కొద్ది పెద్ద గిన్నె తీసుకోండి, అప్పుడు పొంగినా మనకి బయటికి పడిపోదు.
ఈనో ప్యాకెట్ వేసిన తర్వాత ఇప్పుడు ఆ రెండు బాగా కలపండి. ఈనో ప్యాకెట్ లేకపోతే బేకింగ్ సోడా వేసేసేయండి ఉంటే. ఇప్పుడు వేసాం కదండి. దీని తర్వాత హ్యాండ్ వాష్, మన ఇంట్లో మనం హ్యాండ్ వాష్ చేసుకుంటాం కదండి, అది ఏ కంపెనీ అయినా పర్వాలేదు, మీరు ఏది వాడితే ఇంట్లో అదే వేసుకోండి. నేను హ్యాండ్ వాష్ వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మనం గిన్నెలు క్లీన్ చేయడానికి విమ్ లిక్విడ్ కానీ ఏదైనా లిక్విడ్ వాడుతూ ఉంటాం కదా, ఆ లిక్విడ్ అయినా కానీ మీరు వేసుకోవచ్చు. లేదంటే మన వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది చూసారా, అదైనా కానీ వేసుకోండి. ఏది మీకు అందుబాటులో ఉంటే అది వేయండి. నేను హ్యాండ్ వాష్ ఉందని ఇదే వేస్తున్నా, అంటే ఇంకా బాగా మనకి రిజల్ట్ ఫాస్ట్గా వస్తుంది, అందుకని వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలపండి. కలిపి ఇప్పుడు ఈ గిన్నెలో కూడా మీరు ఏం చేస్తారంటే పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఇది చల్లారాలి కదా మనకి. ఈలోపు బ్లూ కలర్లోది మనకి చల్లగా అయ్యిందండి, అందుకని ఇప్పుడు అది ఒకసారి కలుపుకోండి. బాగా మొత్తం తేరుకోవాలి కదా, అడుక్కెళ్ళి ఉండిపోయింది. మొత్తం కలుపుకొని ఇప్పుడు స్ప్రే బాటిల్ ఒకటి తీసుకోండి. ఏది ఏముంటే మన ఇంట్లో బాటిల్ ఒకటి తీసుకోండి, లేదంటే మన మామూలుగా ప్లాస్టిక్ బాటిల్ అయినా కానీ తీసుకోండి. దానికి హోల్స్ పెట్టేసుకోండి స్ప్రే బాటిల్ లేకపోతే. అలా పెట్టేసుకొని ఇప్పుడు ఒక గరాట తీసుకొని ఆ మొత్తం కూడా అందులో వేసేసుకోండి. ఆ స్ప్రే బాటిల్లో వేసేసుకొని మూత పెట్టేసేయండి. ఇందులో ప్లాస్టిక్ కాబట్టే చల్లగా అవ్వాలి నీళ్ళు అని అన్నానండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇలా బాటిల్లో, స్ప్రే బాటిల్లో పోసుకొని నిద్రపోయే ముందు స్టవ్ పక్కన, స్టవ్ వెనక, స్టవ్ మీద, స్టవ్ కింద, చుట్టుపక్కల భాగాల్లో ఎక్కడ మీకు బొద్దింకలు, బల్లులు, చిన్న చిన్న పురుగులు, ఈ వర్షాకాలంలో చిన్న చిన్న పురుగులు ఎక్కువ వస్తూ ఉంటాయండి. అరటి పండు మీద వాలే పురుగులు కూడా స్టవ్ దగ్గర తిరుగుతూ ఉంటాయి. బల్లులు, బొద్దింకలు, అలాగే సాలె పురుగులు ఇవన్నీ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇవి రాకుండా ఉండాలి అంటే నిద్రపోయే ముందు కానీ, మార్నింగ్ లేచిన తర్వాత కానీ, లేదా మనం స్టవ్ క్లీన్ చేసుకున్నప్పుడు కానీ, ఎప్పుడైనా కానీ మీరు ఈ లిక్విడ్ వేయండి. వేసి కాస్త సేపు అంటే ఒక్క నిమిషం అలా వదిలేసి ఒక క్లాత్ పెట్టి మీరు తుడిచేసుకుంటే నీట్గాను వస్తుంది, జిడ్డు మరకలు కూడా పోతాయి. ఆ తర్వాత అక్కడక్కడక్కడక్కడ కొంచెం గచ్చు మీద మచ్చలు ఉంటాయి చూసారా, ఆ మచ్చలు కూడా పోతాయి, బొద్దింకలు రావు, బల్లులు రావు, అలాగే పురుగులు కానీ ఏమాత్రం ఆ దరి చేరవండి. మీకు అసలు ఇబ్బందే ఉండదు. ఈ లిక్విడ్ మనకు చాలా రోజులు కూడా వస్తుంది, ఎందుకంటే కొద్దిగా వేస్తేనే ఎక్కువ పనిచేస్తుంది అనమాట. లిక్విడ్ చాలా రోజులు వస్తుందండి. మీరు ఇలా దాచుకొని పక్కన పెట్టుకోవచ్చు. చూడండి, నేను పెద్ద కష్టం కూడా పడట్లేదు, జస్ట్ ఇలా అప్లై చేస్తున్నాను అంతే. ఆ క్లాత్ తీసుకొని ఊరికే అలా తుడుస్తున్నాను, గట్టిగా కూడా తుడవట్లేదు. మీరు చూస్తున్నారు కదా, చూడండి రిజల్ట్ ఎలా వస్తుందో, మెరుపు ఎలా వస్తుందో షైనీగా. ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. మిగిలింది మీరు స్టవ్ పక్కన పెట్టుకొని యూస్ చేసినప్పుడల్లా ఈ విధంగా మీరు యూస్ చేసుకోవచ్చు. నాకు చూడండి ఎంత ఉందో, చాలా వరకు ఉంది నాకు ఇంకా.
నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గిన్నెలో ఉంది కదండి, స్టీల్ గిన్నెలో, అది వచ్చేసి మనం ఇంకో స్ప్రే బాటిల్ తీసుకొని అందులో వేసుకోండి. అది కూడా గరాటాతో సహాయంతో అందులో వేసుకోండి. ఇది ఇది ఇంకా చెప్పవసరం లేదండి, ఇది మనకి ఎంత బాగా ఉపయోగపడుద్దో నేను చెప్తాను మీకు. మన ఇంట్లో ఉన్న వేస్ట్ వాటితోనే ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. దీనికోసం మన పనిమాల కొన్ని ఐటమ్స్ కొని ఇంటికి తెచ్చుకోని అవసరం లేదు. ఇంట్లో ఉన్నవి ఈ విధంగా యూస్ చేయండి. కొని తీసుకొచ్చిన వాటి కన్నా కూడా ఎక్కువ పవర్ మీకు ఉంటుందన్నమాట. పని కలర్ ఇంప్రూవ్మెంట్ కానీ, స్టవ్ దగ్గర షైనీ కానీ చాలా బాగుంటుంది. ఇది ట్రై చేయండి. ఇప్పుడు ఇది కూడా గిన్నెలు తోమడానికి ఇది మనం ఉపయోగించుకునేది. ఎంత జిడ్డు పట్టిపోయిన గిన్నె అయినా, మరకలు పట్టిపోయిన గిన్నె అయినా, వదలదు అనుకున్నదైనా కానీ మీరు ఈ లిక్విడ్ కొద్దిగా వేయండి, ఎక్కువ అవసరంలా. వేసి స్క్రబ్బర్తో మామూలుగా మనం ఎలా అయితే గిన్నెలు తోముకుంటామో ఆ విధంగానే గట్టిగా ఏం తోమనవసరం లేదండి. కొద్దిగా మామూలుగా తోమినా కానీ దానికి ఉన్న జిడ్డు వదలదు అనుకున్న జిడ్డైనా, మాడిపోయిన గిన్నె అయినా కానీ మీరు మాడిపోయిన గిన్నెకైతే కొద్దిగా ఈ వాటర్ వేసేసి లిక్విడ్ వేసి కొంచెం సేపు నానబెట్టి మీరు ఇలా జస్ట్ అన్నా కానీ వదిలేస్తుందండి. నురగ కూడా చాలా వస్తుంది. గిన్నెలకి సోపులు అవి ఇవి పెట్టవసరంలా. ఇది ఒక్కసారి ట్రై చేసి మీరు చూడండి, ఇంకా మీకు సోప్ కూడా కొనే బాధ ఉండదు. జిడ్డు కూడా వదిలేస్తుంది. మనకి జిడ్డు వదలకపోతే భయపడాలండి. గిన్నెలు తెల్లగా మెరుస్తాయి, జిడ్డు ఉండదు, చూడడానికి బాగుంటుంది. ఈ లిక్విడ్ మనం ఇలా రెండిట్లకి కూడా ఉపయోగించుకోవచ్చు, ఒకదానికి కాదండి. వేస్ట్గా పక్కన పడేసిన వాటితోనే ఈ విధంగా రెండిట్లకి కూడా మీరు ఉపయోగించుకోండి. గిన్నెలకి అలాగే స్టవ్ క్లీనింగ్కి కూడా రెండు వేరువేరుగా ఉపయోగించుకోండి. చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది, అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నాకు నచ్చకపోతే వీడియో అసలు అప్లోడ్ చేయను నేను. మీకు నచ్చితే మీరు కూడా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, మీకు నచ్చినవి ఇంట్రెస్ట్ ఉన్నవే వస్తాయి. చూడండి ఎంత బాగుందో, మిలమిలా మెరిసిపోతుంది కదా. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.